రామ్ ప్రీతి ఒంటి మీద గాయాలుంటాయి. అవి చూసిన విద్యాదేవి, మంటల్లో మీరు చిక్కుకుపోతేనే కదా అది చూసిన మీ పిన్ని మిమ్మల్ని మంటల్లో నుంచి కాపాడి బయటకు తీసుకొచ్చింది అని విద్యాదేవి అంటూ ఉంటే మహాలక్ష్మి అర్చన షాక్ అయి ఆ రోజు జరిగిన విషయం మీకెలా తెలిసింది అని మహాలక్ష్మి విద్యాదేవిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ రోజు అక్కడ నేను జన పిల్లలు మాత్రమే ఉన్నాము, మీరు కూడా అక్కడే ఉన్నట్టు మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పి మహాలక్ష్మి విద్యాదేవిని అడుగుతుంటే ఇక విద్యాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పండి టీచర్, మీకెలా తెలుసు ఈ విషయం గురించి అని సీత అడుగుతూ ఉంటే విద్యాదేవి తడబడుతూ ఉంటుంది. చెప్పండమ్మా, ఆ రోజు మా మధ్య జరిగిన విషయం మీకెలా తెలుసు అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక విద్యాదేవి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక టెన్షన్ పడుతున్న విద్యాదేవిని మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లో విద్యాదేవి సుమతి అని మహాలక్ష్మి కనిపెట్టేస్తుందా? తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.